Hi, good morning, welcome to my tips. ఎలా ఉన్నారు మీరు అందరూ? సారీ అండి, వీడియోస్ కొంచెం లేట్ అయిపోతుంది, ఎందుకంటే వినాయక చవితి హడావిడి. తదియాది మీరు వ్లాగ్ చూసి మినీ వ్లాగ్ చూస్తుంటారు. సో ఫుల్ వ్లాగ్స్ తీసాను, కొంచెం స్లోగా వస్తాయి, టైం టైం రావు. I'm so sorry. So ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. రమ్య వచ్చింది కదా, రమ్య థర్స్డే నైట్ వచ్చింది. ఫ్రైడే రోజు ఈవినింగ్ అత్తయ్య వాళ్ళు వచ్చారనమాట. సో ఇది సాటర్డే మార్నింగ్. సాటర్డే మా అత్తయ్యకి లేదా అత్తయ్య వాళ్ళు సాటర్డే వచ్చారు. సో ఇది సాటర్డే మార్నింగ్. సో మన ఇంట్లో వాతావరణం ఇది. సో ఈరోజు మా అత్తయ్య చేతి యమ్మీ యమ్మీ రెసిపీ చూపిస్తాను. సో ఋతుగాడు వాళ్ళ బావ సైకిల్ మీదకి వెళ్ళి దిగుతున్నారు, ఎటున్న సైకిల్ మీదనే ఆడుతూ ఉన్నారు. ఈ చెట్టు నాకు రోడ్ సైడ్ దొరికిందని చెప్పాను కదా, ఏంటో అది నేను వేరే పాట్లో ప్లాంట్ పెట్టగానే వేరే రెండు ఆకులు ఎల్లో అయిపోయినాయి, మిగిలినవి బాగానే ఉన్నాయి. అవి ఎందుకు ఎల్లో అయిపోయినా నాకు తెలియదు. సో ఇదేదో ఇట్లా మనకి ఫారినర్స్ కిడ్స్ ఛానల్ ఉంటుంది చూడు, ఇట్లా వస్తే బబుల్స్ పైకి వస్తాయి, అట్లాంటిది ఋతువాడు కొన్నాడు అనమాట. సో రంగమ్మన్న తిరుపతి సంధ్య రమ్య అని తిరుపతి అన్న మీటింగ్కి వెళ్ళిపోయినారు. తిరుపతి అన్న వీళ్ళని దించి వెళ్ళాడు అనమాట. సో రమ్య తిరుపతి అన్న మీటింగ్కి వెళ్ళిపోయారు. అత్తయ్య వంట చేస్తుంది. అత్తయ్య ఉందనుకోండి, దాదాపుగా రమ్య వాళ్ళు ఉన్నప్పుడు అత్తయ్యనే వంట చేస్తుంది. సో మేము ఉన్నప్పుడైనా ఎప్పుడైనా నేను చేస్తా, కానీ రమ్య వాళ్ళు ఉన్నప్పుడైతే ఖచ్చితంగా అత్తయ్య చేస్తుంది. ఎందుకంటే రమ్య వాళ్ళు కారం మేము తినేదాన్ని అసలు మేమే ఎక్కువ తింటాం, బట్ వాళ్ళు ఎక్కువ తింటారు. నేను చేస్తే వాళ్ళకి చెప్పగా అనిపిస్తుంది అనమాట. అండ్ శేఖర్కి వాళ్ళ అమ్మ చేతి వంట ఇష్టం. మా అత్తయ్యకి ఎంత రెస్ట్ ఇద్దాం అనుకున్నా తప్పదనమాట. సో ఎవరింట్లో అయినా సాటర్డే రోజు ఖచ్చితంగా సాంబార్ ఉంటుంది. మా ఇంట్లో అత్తయ్యకి ఫాస్టింగ్, అత్తయ్య లేకపోతే మేము సాటర్డే నాన్ వెజ్ తినాం, అట్లా ఏం లేదు, మేము తింటాం. మా అత్తయ్యకి ఫాస్టింగ్ కాబట్టి మా అత్తయ్య ఉన్న ప్రతిసారి మా ఇంట్లో టమాటా రసమే ఉంటుంది. మా అత్తయ్య చేతి స్పెషల్ టమాటా రసం. ఏ రసాలు ఏ చారులైనా మా అత్తయ్య బాగా చేసిద్ది. నాన్ వెజ్ అయితే అదరగొడుతుంది. బట్ ఈ టమాటా రసం అనేది యూనిక్ రెసిపీ. నేను రమ్య ట్రై చేసినా అలా టేస్ట్ రాదు. సో మా పిల్లలు బయట ఆడుతూ ఆడుతూ 2-3 ప్లాంట్ మీద దపా దపా బాల్ పడేసిర్రు. ఆ లిప్స్టిక్ ప్లాంట్ నేను బెడ్రూమ్లో పెట్టిన దెబ్బకి బయట పెట్టేసిన. మళ్ళీ అవి బంగారం బాల్తోటి చంపిండు. ఋతుగాడేమో బయట ప్లాంట్లను చంపిండు బాల్తోటేసి. సో ఇది రమ్య వాళ్ళ కొత్త కార్ అండి. బ్రీజ్ అనా కాదు, ఏం దీని పేరు ఉన్నది తెలియదు నాకు, ఏదైనా కార్ కారే. ఇక్కడ కరివేపాకు తీసుకెళ్ళడానికి వచ్చాను నేను. సో మీకు కొత్త కార్ నేను మళ్ళీ చూపిస్తాను. పాతది అంటే ఇదిగో సెకండ్ హ్యాండే, న్యూ కార్ కాదు, బట్ మా వరకు న్యూ అన్నమాట. సో ఇంతకుముందు ఉన్నది అమ్మేశారు, ఇది తీసుకున్నాను అనమాట. సో చలో అత్తయ్యకి చార్లకు కరివేపాకు ఇమ్మంటే ఇచ్చాను. మా బచ్చపాటి మా తేజ్ కూడా వచ్చాడు స్కూల్ నుంచి.
సో పిల్లలు ఇలా కోట్ వేసుకొని పోతే అసలు భలే ఏదో ఆఫీసర్లా అని అనిపిస్తారు కదండి. మా వాడు రాగానే నేను నా వరకు నేను చేసేది మీకు చెప్తాను. నేను ఋతు తేజ్ గాడు రాగానే ఎంత ఇంట్రెస్టింగ్గా ముచ్చట చెప్తాడో అంత ఇంట్రెస్టింగ్గా వింటాను. అయితే వీడైతే వచ్చిన వెంటనే స్కూల్ నుంచి ముచ్చట చెప్తాడు, లేదా పడుకునే ముందు. ఈ గ్యాప్లో వీడు మనకు దొరకడు, ఆన్ బిజీ ఆడికే ఉంటుంది. సో పిల్లలు పెరుగుతున్న కొద్దీ మన ఇల్లు నీట్గా ఉండడం స్టార్ట్ అవుతుంది. నీట్గా అంటే మరీ అంత నీట్గా ఏమి ఉండదు, బట్ ఇంతకుముందు ఉన్న అంగడి కొంచెం కొంచెం తగ్గుతుంది. ఆ విషయం మనకు అర్థమవుతుంది ఇల్లు చూస్తూనే. సో మీరు ఎప్పుడు నాకు మీ ఇల్లు మెస్సీ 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 అనేవాళ్ళు కదా, సో ఇప్పుడు అట్లీస్ట్ ఫ్లోర్ అయినా క్లీన్గా ఉంటుంది చూడండి, బొమ్మలు బిమ్మలు ఏం లేకుండా. సో ఇక్కడ చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు అత్తయ్య టమాటా కాకరకాయ చేస్తూ ఉంది. కాకరకాయ టమాటా అత్తయ్య చేసిన స్టైల్లో వేస్తే సూపర్గా ఉంటుంది, అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. చేదు ఉండదో నేను లైట్గా కాకరకాయ గుణం అండి అది, చేదు ఉంటుంది, మరీ చేదు కాకుండా జస్ట్ కాకరకాయ కూర అన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఋతు తేజ్ వాడు చూడండి ఆడి ముచ్చట ఏ మూల కొడుసలే నాకు ఇట్లా వేసింది మా ఫ్రెండ్స్ అంటే నీ మిస్టేక్ కూడా ఉంటుంది, నీ మిస్టేక్ ఏంటో నువ్వు చెప్పవురా చెప్పని చెప్పి అడుగుతా ఉన్నాను. సో ఇదేంటంటే ధనియాల పొడి మా అత్తమ్మ చూసారు ఎట్లా ఇస్తుందో. సో ఇటు మళ్ళా స్టార్ట్ చేసిండు. విన్నాను నేను, కానీ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మన పిల్లలు వాళ్ళ మిస్టేక్ చెప్పకుండా వాళ్ళ ఫ్రెండ్స్ మిస్టేక్ చెప్తారు. సో నేను రెండు వినాలనుకుంటాను. సో అల్లం వెల్లుల్లి అమ్మ వస్తే కొన్నాను, కానీ ఏంటో వెల్లిపాయలు చిన్నగా ఉన్నాయి. 150కి 2 కేజీస్ అన్నారు, నేను 80 రూపీస్కి 1 కేజీ తీసుకున్నా. సో ఇది అండ్ ఎగ్స్ ఉడకబెట్టాను. ఇది రమ్య వాళ్ళ కొత్త కారు. పిల్లలు కూర్చున్నారు. తిరుపతి అన్న చూసేనా, కొత్త కారు కదండి, ఇద్దరు కూర్చుంటే ఉంటుందా, పాత కారు అయినా ఉండదు. సో తిరుపతి అన్న చూసేనా కోప్పడతాడు. నేను అదే చెప్తున్నాను, మిమ్మల్ని వీడియో తీసి మీ డాడీకి పంపిస్తాను అవి అని చెప్పేసి. సో మా బాయ్స్ హాస్టల్ మొత్తాన్ని నేను ఒక క్లిప్ తీసాను అనమాట. చిన్న క్లిప్ కాదు, చిన్న ఫోటో తీశాను స్టేటస్ పెట్టుకోవడానికి. చూడండి అక్షయ్ వచ్చి కూర్చుంటాడు. అంత అబ్బాయిలేనండి, మా అత్తయ్య నేను మా రమ్య తప్ప అంత అబ్బాయిలే మా ఇంట్లో. మా ఋతుగాడు అమ్మాయి అయితే బాగుండని అందరికీ ఫీలింగ్ ఉండే, బట్ నా వేడేస్ అమ్మాయి అబ్బాయిలు ఇద్దరు ఒకటేనండి, ఎందుకంటే తెలుసు మీ అందరికీ, అంతే ఇంకేం చెప్పలేదు. సో చలో ఇటు చూడండి, వీళ్ళు బావ బామ్మరిది ఇందాకే సైకిల్ తొక్కుంటూ ఇద్దరు కింద పడ్డరు, కానీ మళ్ళీ వాళ్ళకి ఆడబుద్ధి అవుతుంది. ఇప్పుడు నేను తొక్కుతా చిన్న బావ, నువ్వు కూర్చో, నువ్వు వెనక కూర్చొని తేజ్ అంటుండు. ఒరే నువ్వు పడేస్తావురా అని మళ్ళీ అవి. సో చిప్స్ చాలా వరకు తేజుకి రితుకి జంక్ తగ్గించేసాం, బట్ ఏంటంటే వాళ్ళ నాన్న వచ్చింది కదా, అవి ఉంటుంది కదా ఎంతైనా. సో ఇక్కడ ఏంటంటే శేఖర్కి ఎందుకో వాళ్ళ అమ్మని చూడాలనిపించిందండి. రమ్యకి మీటింగ్స్ ఉన్నాయి, నా అత్త ఎప్పుడు వచ్చినా రమ్య దగ్గరికే పోతుంది. సో శేఖర్ ఏంటంటే వచ్చి ఇక్కడ 2-3 రోజులు కూడా ఉండలేదు, మా అమ్మకి రెస్ట్ ఉండట్లేదు అన్న ఫీలింగ్ అనమాట. సో పిల్లలు కూడా ఎప్పటి నుంచో అంటున్నారు, నేను కూడా రాత్తమ్మ రాత్తమ్మ అంటే ఫైనల్గా వచ్చేసింది. ఇక రమ్య నేను మేనేజ్ చేసుకుంటలే అమ్మ అనిందనమాట. సో ఫైనల్గా వచ్చేసింది ఇక అత్తమ్మ. ఇక శేఖర్లో ఉన్న చైల్డ్, మనకి మన మమ్మీ వచ్చిందనుకోండి, మనం ఎంత పెద్దోళ్ళమైనా చిన్నపిల్ల అయిపోతాం. సో అట్లా వాళ్ళ అమ్మకి ఏదేదో ఫోటోలు చూపిస్తూ ఉన్నారు. ఇది నేనే, ఇది నేనే, బోళ్ళన్ని బోళ్ళు తోమేసి కిచెన్ క్లీన్ చేసుకున్నాను. ఇంతసేపు ఇదంతా నిండు ఉండే. సో ఒక సైడ్ ఎగ్స్ ఉడుకుతున్నాయి. సో అంటే మీరు సాటర్డే ఎగ్స్ తింటారా అంటే మండే కూడా మా ఇంట్లో నాన్ వెజ్ తింటారు. నేను తినను, నాకు ఫాస్టింగ్ కాబట్టి. సాటర్డే మా అత్తయ్యకి ఫాస్టింగ్ కాబట్టి మా అత్తయ్య తినరు. అంతేగాని అందరు తినొద్దని మేము ఏమన్నాం. సో కాకరకాయ టొమాటో. మా అత్తయ్యకి ఏంటంటే స్టీల్ వాటిలో వండడం కష్టం అండి. మళ్ళీ మా అత్తయ్య స్టవ్ పెద్దగా పెట్టి వండిద్ది, చిన్నగా పెట్టదు. సో మాడిపోతాయి అనమాట. అందుకని స్టీల్ వాటిలో వండడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ చూపించదు. ఈ చారు స్టీల్ దాంట్లో మార్చింది దానిలో వండి. సో టమాటా రసం దీనిలో ఎగ్స్ ఏం కలపము, బట్ అత్తయ్య తిన్నాక మేము అందులో ఉడకబెట్టిన గుడ్లు వేసుకోవడము, సైడ్ నుంచి ఎగ్స్ వేసుకొని తినడము జరుగుతుంది. వినాయక చవితి కదా, ఇప్పుడు ఎట్లా ఎగ్స్ తింటున్నారు అక్క అనేరు. వినాయకుడు పెట్టక ముందు వీడియోస్ ఇవి, మళ్ళీ మెన్షన్ చేస్తూ ఉన్నాను. వినాయక చవితి వ్లాగ్ షూట్ చేశాను, షూర్గా పెడతాను, ఓకేనా? సో చూడండి, ఇప్పుడు ఏంటంటే నేను పిల్లలకి ఎగ్గేస్తూ ఉన్నాను. సో మన పిల్లలు మొదటి ముద్ద అమ్మ చేతి తింటారు. అందుకే మీరు అబ్జర్వ్ చేయండి, కొంతమంది మమ్మీ వండిన ఫుడ్ మనకు నచ్చదు, కానీ వాళ్ళ పిల్లలకి అదే అమృతంలాగా ఉంటుంది. సో అలా అన్నమాట. నా వరకు నాకు కొన్ని మా అత్తయ్య చేసిన అన్నీ నచ్చుతాయి, బట్ కొన్ని మా బుల్లచో చేసే రెసిపీస్ నాకు నచ్చుతాయి. సో తన చేతి నేను మునుపు తిన్నాను కాబట్టి నాకు నచ్చుతాయి. పూనా అమ్మకి వంటలు శేఖర్కి నచ్చవు, బట్ నాకు బాగా నచ్చుతాయి. అలాగే నా పిల్లలకి నేను చేసే రెసిపీస్లలో కింగ్ రెసిపీ అంటే ఇది స్క్రాంబుల్డ్ ఎగ్. తేజు ఆల్వేస్ తిన్న ప్రతిసారి, అమ్మ నువ్వు ఎట్లా వండుతావు అమ్మ, ఎవరు చేసినా ఇది ఇట్లా కాదమ్మా అంటాడు. శేఖర్ కూడా అదే అంటాడు. కానీ అదేంటోనండి, ఓన్లీ పిల్లల కోసం వండుతాను. ఆ రోజు చాలా బాగా జరిగిద్ది. శేఖర్ కూడా పెట్టుకొని తింటాడు. బట్ శేఖర్ వండమంటాడు చూడండి, అప్పుడు ఆ ప్రేమ తగ్గిద్దేమో, ఆ టేస్ట్ రాదు. శేఖర్ అదే అంటాడు, మా అమ్మ వండిన గుడ్డు నాకు స్పెషల్ అయితే నీ పిల్లలకి నువ్వు వండిన ఎగ్ స్పెషల్ అని. సో 5 నిమిషాల వీడియో నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. ఎంత ఫాస్ట్ తింటారు వీళ్ళందరూ. నేను ఋతుగాడికి తినబెడుతున్నాను. నేను ఆల్వేస్ రితు తినబెట్టినా కానీ తినడానికి ట్రై చేస్తాను. లేకపోతే వాడు ఏదైనా ఈవినింగ్ తిన్నాడు అనుకోండి, అప్పుడు నేను తిన్నాక వాడికి తినబెడతాను. బట్ 90% వాడికి ఫీడ్ చేశాక నేను తింటాను. ఎందుకంటే పిల్లలు తినబెట్టలేదు అనుకోండి, మనం తిన్నంతసేపు గోల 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 ఉంటుంది. అందుకే వాళ్ళు కడుపు నిండు అనుకోండి, వాడు ఆడుకుంటారు, మనం ఆరామ్సే తినొచ్చు. అండ్ రమ్య అత్తయ్య వస్తే ఎంచక్క వాళ్ళకి అప్పచెప్తాను ఋతుగాడు తిండి. సో రమ్య ఇంకా వెస్టేజ్ మీటింగ్స్లో బిజీ కాబట్టి వాళ్ళు రావడానికి ఈవినింగ్ అవుతుంది. సో మా రంగమన సంధ్య వాళ్ళు కూడా ఈవినింగ్ వస్తారు, ఎందుకంటే వాళ్ళు మా దగ్గరలోనే రెంట్ హౌస్ చూస్తారు. సో అక్కడికి షిఫ్ట్ అవుతారనమాట.
సో అది. తర్వాత రమ్య తిరుపతి ఈవినింగ్ వచ్చారు. వస్తే రమ్య ఏంటంటే చారు వేసుకొని తింటుంది. ఈవినింగ్ 4కి వచ్చారు వాళ్ళు. మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళారంటే మళ్ళీ 4కి వచ్చారు. సో ఇది వాళ్ళ లంచ్ టైం. లంచ్ ఏం పట్టుకెళ్ళలేదు. సో వెస్టేజ్ అది ఆఫీసు నియర్ బై ఉంది మనకి, బిహెచ్ రామచంద్రపురంలో. సో అక్కడికి పోయిరన్నమాట. సో ఇది షుగర్ అండ్ కర్డ్, అందులో ఒక బనానా వేసుకొని తింటాను. నాకు చాలా ఇష్టం, ఎందుకో తెలియదు. సో ఈ బట్టలు మడత పెట్టాలి. మీరు ఎప్పుడన్నా ఆలోచించారండి, మనం ఇంట్లో ఏదైనా పని చేద్దాం అనుకుంటాం. అప్పుడు మన హస్బెండ్ ఏం చేస్తావు తర్వాత చేద్దాం, ఏం చేస్తావు తర్వాత చేద్దాం అంటే చూడండి, ఆ పని అవ్వదు. సో మా శేఖర్ తోటి అదే లొల్లి అవుతుంది నాకు. సో ఈ బట్టలు ఉన్నాయా, నేను చూడండి ప్రెగ్నెంట్ పొట్టలాగా ఇంత పొట్ట అయిపోయింది అది. డైట్ చేయాలండి, మీకు తెలుసు కదా, మనం వాక్ చేయకుండా డైట్ చేయలేం. ఈ వర్షాలకు వాక్ కూడా చేయలేం. సో అందుకే రెండు అవ్వట్లేదు. అట్లీస్ట్ దసరా కోసం అది ఇది కాదండి, తగ్గాలి, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో అది. సో ఈవినింగ్ రంగంలో చిరు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇల్లు చూసి వచ్చాము. అండ్ బయట ఎక్కడో ల్యాండ్ ఉంటే అది కూడా చూసి వచ్చాము. ఇప్పుడు చాయ్ పెట్టాను అనమాట. చాయ్ తాగేటప్పుడు మరి రంగమన్న పక్కన అయితే కూర్చోవద్దండి, ఇటు ముచ్చట పెట్టి అటు ముచ్చట పెట్టి మన చాయ్లో బ్రెడ్ ముంచుతాడు, ఆ చాయ్ సగం అవుతుంది, అన్న చాయ్ ఏమో అన్న తాగుతాడు, ఇట్లే చేస్తాను నేను. అందుకే రంగమన్న పక్కన కూర్చొని మళ్ళీ మేమిద్దరమేనండి. ఒక చిన్న చాక్లెట్ ఇచ్చారనుకోండి, ఆ చాక్లెట్ కోసం కొట్టుకునేది మేమిద్దరమే, మళ్ళీ కలిసి ఉండేది కూడా మేమిద్దరమే. శేఖర్ అండ్ సంధ్య మధ్యలో సఫర్ అవుతారు అనమాట. మీ నోర్లు జాగ్రత్తగా మాట్లాడుకోర్రి, మా ఇద్దరికి టెన్షన్ ఎప్పుడు శేఖర్ సంధ్య ఇద్దరు అంటూ ఉంటారు. మేము 1.25 లక్ష అనుకుంటాం, మళ్ళీ కలిసి ఉంటాం. ఇది నైట్ 12:30కి సీన్ అండి. అత్తే కాళ్ళు అవుతున్నాయి. సో శేఖర్ నొక్కుతా ఉన్నాడు అనమాట. శేఖర్ ఎంత డౌన్ టు ఎర్త్ అంటే వాళ్ళ అమ్మ కాళ్ళు నొచ్చిన తలనొచ్చిన మంచిగా జండుబామ్ రాస్తాడు. దీన్ని డౌన్ టు ఎర్త్ అన్నాడు. సో ఇతను రెస్పాన్సిబిలిటీ. కానీ నాకు, నేను వైఫ్ని కదా, నాకు నొప్పి పెట్టినవో రాస్తాడు. తప్పు లేదండి, వైఫ్కి హస్బెండ్ ఎలానో హస్బెండ్కి వైఫ్ కూడా అలానే. సారీ, హస్బెండ్కి వైఫ్ ఎలా సేవలు చేయాలో అలాగే భార్యకి భర్త కూడా సేవలు చేయాలి. సో అంతేనండి. బాయ్. వీడియో ఏం చేస్తున్నాను, రేపు నుంచి రెగ్యులర్ వ్లాగ్స్ వస్తాయి. బాయ్.